Welcome to Eagle Media Works. నా కాళ్ళెందుకో 4 రోజుల నుండి ఉబ్బరంగా ఉంటున్నాయి డాక్టర్ గారు అన్నాడు ఉబ్బిపోయిన తన రెండు కాళ్ళు చూపిస్తూ అప్పారావు. అన్ని పరీక్షలు చేసిన డాక్టర్, ఈ మధ్య పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ ఏమన్నా వేసుకున్నారా అని అడిగాడు. అదేం లేదండి, ఈ మధ్య తలనొప్పిగా ఉంటే మందుల షాప్లో తీసుకుని ఎప్పుడూ తలనొప్పికి వేసుకునే మాత్రలే వేసుకున్నాను అంతే అన్నాడు. అదే కారణం, తలనొప్పికి ఒళ్ళు నొప్పులకి వాడే మాత్రల వలన కాళ్ళు మొహం ఉబ్బటమే కాదు, ఒక్కోసారి కిడ్నీలు కూడా చెడిపోతాయి, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. నీరు తగ్గటానికి మాత్రలు ఇచ్చారు డాక్టర్. విజయకు రాత్రి నుండి ఒకటే వాంతులు, విరోచనాలు. వాంతులు నల్లగా ముద్దలు ముద్దలుగా అవుతున్నాయి. విరేచనాలు కూడా నల్లగా తారులాగా అవుతున్నాయి. ఒళ్ళంతా చెమటలు కక్కడంతో పాటు చల్లబడిపోతుంటే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లారు. అన్ని పరీక్షలు చేశాక తెలియంది ఏమిటంటే కడుపులోని పేగుల నుండి స్రవించిన రక్తం వాంతులలోనూ విరేచనాల్లోనూ నల్లగా ముద్దలుగా పడుతోందని, బ్లడ్ ప్రెషర్ బాగా డౌన్ అయిందని, ఆమెకు మందులతో పాటు 4 సీసాల రక్తం అవసరమని, లేకుంటే ప్రాణానికి ప్రమాదమని. దీనికంతటికీ కారణం ఆమె నడుము నొప్పికి వేసుకున్న 2 రూపాయల మాత్ర. ఎల్లప్పుడూ ఆరోగ్యంగా అలరారే ఆనందరావుకి హఠాత్తుగా ఒళ్ళంతా దద్దుర్లు, దురదలు, ఆయాసం, గాలి అందకపోవడంతో వాంతులై ఒళ్ళంతా చల్లబడిపోయేసరికి పరుగున హాస్పిటల్కు తీసుకువెళ్తే అదంతా అలర్జిక్ రియాక్షన్ అని తేల్చి వెంటనే తగిన చికిత్స చేసి ఆక్సిజన్ పెట్టారు. ఆలస్యం చేయకుండా తీసుకురావడం వలన ప్రాణాన్ని కాపాడగలిగారని అన్నారు. ఇంత ప్రమాదానికి కారణం పంటి నొప్పికి వేసుకున్న 1 రూపాయి పెయిన్ కిల్లర్ మాత్ర. పెయిన్ కిల్లర్ మాత్రలు ఎలా పనిచేస్తాయి, ఎంతవరకు సురక్షితం? చాలామంది తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులను సాధారణ వ్యాధులుగా పరిగణిస్తూ ఈ మాత్రం దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, అనవసరమైన ఖర్చు అని భావిస్తూ అలవాటుగా మందుల షాపుకి వెళ్ళి తమ బాధ ఏమిటో చెప్పి అతనిచ్చిన మందులేవో తెచ్చుకుని వేసుకుంటూ ఉంటారు. వీటినే ఓవర్ the counter drugs అంటారు. వీటిలో సాధారణంగా పెయిన్ కిల్లర్ అని పిలిచే నాన్ స్టెరాయిడల్ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ ఉంటాయి. అవి నొప్పులని, జ్వరాన్ని, వాపులని తగ్గించడంతో ప్రపంచవ్యాప్తంగా వీటి వాడకం సర్వసాధారణమైపోయింది. డాక్టర్లతో సహా ఒక్క అమెరికాలోనే వీటిని వాడేవారి సంఖ్య సంవత్సరానికి 3 కోట్ల పైమాటే. అసలు మనకి నొప్పి ఎలా వస్తుంది? శరీరంలో ఎక్కడైనా దెబ్బ తగిలినా లేక గాయమైనా ఆ దెబ్బతిన్న కణజాలం నుండి ప్రాస్టోగ్లాండిన్స్ అనే పదార్థాలు విడుదలవుతాయి. ఈ ప్రోస్టోగ్లాండిన్స్ రిలీజ్ అవ్వటానికి సైక్లో ఆక్సిజనేషన్ 1 and 2 ప్రధాన పాత్ర వహిస్తాయి. వీటినే COX-1 and COX-2 అంటారు. ఇలా విడుదలైన ప్లాస్టోగ్లాండినల్స్ వలన దెబ్బతిన్న భాగం ఎర్రబడి వాపు వస్తుంది.
తద్వారా ఆ ప్రదేశంలో నొప్పి కలుగుతుంది. ఈ నొప్పి అనే అనుభూతి ఆ కణజాలం వద్దనున్న నాడీ కణాల చివర నుండి బయలుదేరి వెన్నుపూసలో నరాల ద్వారా మెదడు పైనున్న కార్టెక్స్లోని నిర్ణీత భాగానికి ఒక ఎలక్ట్రిక్ సిగ్నల్ ద్వారా తెలుస్తుంది. అప్పుడు నొప్పి తెలుస్తుంది. పెయిన్ కిల్లర్స్ ఎలా పనిచేస్తాయి? పెయిన్ కిల్లర్స్ లేక ఎనాసిడ్లు COX-1 and COX-2 ఎంజైములను నిరోధించడం ద్వారా ప్రోస్టోగ్లాండిన్స్ విడుదలవ్వకుండా నిరోధించి తద్వారా నొప్పి తీవ్రతని, కణజాలాలలో వాపుని, జ్వరాన్ని కూడా తగ్గిస్తాయి. అయితే ఇవి రెండు రకాలుగా పనిచేస్తాయి. COX-1 and 2 ఎంజైములు రెండింటినీ నిరోధించేవి, కేవలం సెలెక్టివ్గా COX-2 enzyme నిరోధించేవి. COX-1 ఎంజైమ్ని చేసే పని ఏమిటంటే దీని నుండి విడుదలయ్యే ప్రోస్టోగ్లాండిన్ శరీరానికి అవసరమయ్యే పదార్థం ఒక రకంగా రక్షణ కల్పిస్తుంది. అది ఎలాగంటే జీర్ణాశయంలో ఎక్కువ యాసిడ్ విడుదలవ్వకుండా చూస్తుంది, రక్తనాళాల గోడలు బలంగా ఉండేటట్టు చూస్తుంది, కిడ్నీలకు రక్త సరఫరా చక్కగా ఉండేటట్టు చూస్తుంది. అయితే ఈ COX-1 enzyme నిరోధించే పెయిన్ కిల్లర్ల వలన ఈ రక్షణ వ్యవస్థ దెబ్బతిని కడుపులో ఎసిడిటీ పెరగటం, కిడ్నీలు దెబ్బతినటం, రక్తనాళాలు చిట్లి రక్తస్రావం జరగటం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఉదాహరణకు నిమ్సలైట్, మొలాక్సికామ్ లాంటి మందులు COX-2 enzyme పని ఏమిటంటే దీని వలన విడుదలయ్యే ప్రోస్టోగ్లాండిన్స్ నొప్పిని, వాపును, జ్వరాన్ని కలుగజేస్తుంది. కాబట్టి దీనిని నిరోధిస్తే ఆ లక్షణాలన్నీ తగ్గుతాయి. ఈ COX-2ని నిరోధించే మందులు వీటి వలన జీర్ణాశయ ఇబ్బందులు తక్కువైనా రక్తనాళాలలో రక్తం గడ్డకట్టి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉందని వైద్యశాస్త్రం చెబుతోంది. తలనొప్పికి, ఒళ్ళు నొప్పులకు, rheumatoid arthritis, arthritis, gout, జ్వరం, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, దెబ్బలు, ఎముకలు విరగటం, శస్త్రచికిత్స నొప్పులు, దంత సమస్యలు, కండరాల నొప్పులు, స్పాండిలైటిస్, మైగ్రేన్, క్యాన్సర్ల వలన కలిగే నొప్పులకు ఈ మందులను వాడతారు. వీటి వాడకం వల్ల వికారం, వాంతులు, విరోచనాలు, మలబద్ధకం, తల తిరగటం, కడుపు నొప్పి, రక్తవాంతులు, రక్త విరోచనాలు, ఒళ్ళంతా దద్దుర్లు, దురదలు, చర్మం మీద నల్లటి మచ్చలు, ఆయాసం, పిల్లి కూతరు, రెస్పిరేటరీ డిప్రెషన్, ఒళ్ళంతా ఉబ్బటం, కిడ్నీ ఫెయిల్యూర్, అనాఫైలాక్సిస్ వస్తాయి. నిజానికి ఏ మందు సురక్షితం అని చెప్పలేం. కొంతమందిలో కొద్ది కాలం వాడినప్పుడు సురక్షితం అనిపించిన మందులు దీర్ఘకాలం వాడినప్పుడు రియాక్షన్ రావచ్చు. అందుకే దీర్ఘకాలం బాధించే సమస్యలైన ఆర్థరైటిస్ లాంటి వాటికి చాలా కాలం వాడినా ఇబ్బంది కలిగించని మందుల్ని డాక్టర్ సలహాతోనే వాడాలి. లేకపోతే పెయిన్ కిల్లర్స్ ఎక్కువ కాలం వాడినందువల్ల గుండె జబ్బులకి, కిడ్నీ ఫెయిల్యూర్స్కి గురయ్యే ప్రమాదం ఉంది. ఎవరెవరిలో ఈ మందులు జాగ్రత్తగా వాడాలో ఒకసారి తెలుసుకుందాం. పసిపిల్లలు, గర్భిణీ స్త్రీలలో, ముఖ్యంగా చివరి 3 నెలల్లో పాలిచ్చే తల్లులు, హైపర్ టెన్షన్, గుండె జబ్బుతో ఇబ్బంది పడేవారు, అలర్జీలు, ఆయాసం, అస్తమా, హిమోఫీలియా, కాలేయ జబ్బులు, కిడ్నీ సమస్యలు, లుకేమియా క్యాన్సర్ల బాధితులు, థ్రాంబోసిస్ లాంటి జబ్బున్నవారు, జీర్ణాశయం సమస్యలు, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఉన్నవారు, 50 ఏళ్లు పైబడిన వారు పెయిన్ కిల్లర్స్ను జాగ్రత్తగా వాడాలి.
గుండె జబ్బులు, బీపీ, కిడ్నీ మందులతో పెయిన్ కిల్లర్స్ను కలిపి వాడకూడదు. రక్తం గడ్డగట్టే మందులు, మత్తు మందులు, ఆల్కహాల్తో కూడా వీటిని కలిపి వాడకూడదు. నొప్పి నుంచి ఉపశమనం ఇచ్చే సురక్షిత మార్గాలు చాలా వరకు ఉన్నాయి. వైద్యులు చాలా వరకు సురక్షితమని భావించే మందులు పారాసిటమాల్, అస్టమైనోఫెన్, డ్రమటాల్. వీటిని ఆపరేషన్ తర్వాత కలిగే నొప్పులలోనూ, ఎముకలు విరిగినప్పుడు కలిగే నొప్పుల్లోనూ, ఇంకా మిగతా నొప్పులతోనూ ఎనాసిడ్కి ప్రత్యామ్నాయంగా వాడటం వలన చాలా వరకు రోగులు ఉపశమనం పొందుతున్నారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఏ మందు 100కి 100 పాళ్ళు సురక్షితమైనది కాదు. అందువలన డాక్టర్ సలహా పైన పర్యవేక్షణలో మాత్రమే పెయిన్ కిల్లర్స్ వాడాలి. చివరగా చెప్పేది ఏమిటంటే పెయిన్ కిల్లర్స్ నొప్పిని ఎంత సులభంగా తగ్గిస్తాయో అంత ప్రమాదకరమైనవి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎవరు పడితే వాళ్ళు తమంతట తాముగా వాడటం వలన ప్రమాదాలు సంభవించడమే కాక ప్రాణాలను పణంగా పెట్టవలసి వస్తుంది. పెయిన్ కిల్లర్స్ వాడకాన్ని డాక్టర్ సలహాపై మొదలుపెట్టి కొద్ది కాలానికే పరిమితం చేసుకోవాలి. ఎవరికి ఏ మందు సరిపోతుందో, ఎవరు ఏ మందులకు దూరంగా ఉండాలో సమగ్రమైన అవగాహనతో వాడటం వలన సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా నిరోధించవచ్చు, నొప్పి నుండి నివారణ పొందవచ్చు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.